Guys, welcome back to other video. So ఈ వీడియోలో మనం ఏం పోతున్నాం ఏం మాట్లాడబోతున్నాం అంటే, సో బేసికల్లీ ఇప్పుడు మా సిటీలో పీటర్బోలో temperature forty four డిగ్రీస్కి వచ్చిందనమాట. Officially the highest temperature recorded. So ఈ temperature ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే బేసికల్లీ నా కార్కి విన్ విండ్ షీల్డ్ అనేది క్రాక్ ఇస్తుంది అనమాట. బేసికల్లీ temperature ఎక్కువైతే కార్ విండ్ షీల్డ్ అనేది క్రాక్స్ వస్తాయి. అంటే నీ కార్కి ఆల్రెడీ చిన్న డ్యామేజ్ ఉన్నా కానీ విండ్షీల్డ్లో అది ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. సో ఇన్ని రోజులు రాంది ఒకసారి నన్ను ఫార్టీ ఫోర్ డిగ్రీస్ రాగానే నా కార్కి ఎక్స్పాండ్ అయింది. సో అసలు మీకు ఎందుకు అసలు ఆ చిన్న క్రాక్ ఎందుకు వచ్చింది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బేసికలీ మీకు ఒక చెట్టు చూపిస్తాను, ఆ చెట్టు చూడండి కనిపిస్తుంది కదా. సో ఈ చెట్టు పైకి చూస్తే అక్కడ ఒక కొమ్మ ఇరిగిపోయి ఉండిద్ది. అంటే చాలా బ బలమైన కొమ్మ అనమాట. ఒకప్పుడు వింటర్లో నా కారు ఇక్కడ పార్క్ చేసినప్పుడు ఆ కొమ్మ ఇరిగి నా కార్ మీద పడింది. అప్పుడు చాలా డ్యామేజ్ జరిగింది. సో ఆ డ్యామేజ్ ఏంటి ఒకసారి మనం ఫస్ట్ అయితే చూద్దాం. సో కార్కి అయితే ఫస్ట్ ఇక్కడ ఇక్కడ మీరు చూడొచ్చు చిన్న సొట్టబడింది, లైట్గా పెయింట్ లేచిపోయింది. సో ఇక్కడైతే ఒక మీడియం సైజ్ సొట్ట, అంటే నువ్వు దూరం నుంచి చూస్తే నీకు ఏం కనపడదు అనమాట, సొట్టలు ఏం లేనట్టే కనిపిస్తుంది. కానీ క్లోజ్కి వెళ్తే నీకు కనిపించింది. అసలు మేజర్ డ్యామేజ్ ఎక్కడైందంటే ఆ చెట్టు కొమ్మ వచ్చేసి సో బేసికలీ కార్ ఇక్కడ పడింది అనమాట. సో ఇక్కడ పడంగానే ఈ పార్ట్ అంతా సొట్టబడింది, ఈ ఏరియాలో సొట్టబడింది. సో ఇది జర్మన్ కార్ కాబట్టి ఆగింది. అదే కానీ జర్మన్ కార్ కాకుండా ఎలా అంటారా హ్యుందాయ్ అంటే మాత్రం కార్ అంతా గుల్లగుల్ల అయిపోయింది అనమాట. సో ఎలా అంటే బేసికల్లీ ఇప్పుడు అది కానీ మన మనం చాలాసార్లు టీవీలో చూస్తున్నాం, పెద్ద చెట్లు పడంగానే కార్స్ కానీ ఇరిగిపోవడం కానీ పైనంతా సొట్టబడిపోవడం కానీ ఉండేది. మన దానికి పైన ఏంటంటే పెద్ద సన్ రూఫ్ ఉంది. అన్ఫార్చునేట్లీ సన్ రూఫ్ మీద పడినా కానీ ఏం కాలా. సో అందుకనే మనం ఎప్పుడు జర్మన్ కార్స్ని ప్రిఫర్ చేస్తాం. బిల్డ్ క్వాలిటీ చాలా బాగుండిద్ది. అంటే ఆడియోనే కాదు, ఆడి కానీ బిఎండబ్ల్యూస్ కానీ అలాగే ఫోక్స్ వ్యాగన్ కానీ పోర్షే కానీ, అంటే ఈ జర్మన్ వాళ్ళ బిల్డ్ క్వాలిటీ చాలా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు కార్ చూసుకునేటప్పుడు ఖచ్చితంగా బిల్డ్ క్వాలిటీ చూసుకుని కార్ కొనాలి. సో నార్మల్ హ్యున్ హ్యుండై అన్ని చాలా బిల్డ్ క్వాలిటీ తక్కువ ఉండిద్ది అనమాట. అలాంటి చెట్టు కానీ ఈ హ్యుండై కానీ ఉంటే ఖచ్చితంగా కార్ ఇలా పెద్ద సొట్టబడేది పై నుంచి. సో దేనికి పనికిరాకుండా పోయింది. జర్మన్ కాబట్టి అంత పెద్ద చెట్టు పడినా మీకు ఫోటో పెడతాను, మీకు ఐడియా వచ్చింది ఎంత పెద్ద చెట్టు పడిందో మీకు క్లారిటీగా అర్థమైపోద్ది అనమాట. దాని తర్వాత ఒక చిన్న క్రాక్ వచ్చింది. ఆ క్రాక్ అంటే ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో మీరు చూసారు కదా, సో లాస్ట్ టైం చెట్టు పడినప్పుడు మీకు ఈ క్రాక్ కనిపిస్తుంది లైట్గా సన్న crack. So basically last time ఇక్కడ చిన్న డాట్లా పడింది అనమాట. ఈ డాట్ కనిపిస్తుందా? సో ఈ డాట్ దగ్గర పడింది. సో ఈ temperature ఎక్కడం వల్ల ఇది ఎక్స్పాండ్ అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని రిపేర్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ గ్లాస్ అంతా డ్యామేజ్ అవ్వకుండా ఉందని చెప్పేసి. సో మనమైతే ఇప్పుడు రిపేర్ చేయడానికి ఎక్కడికి వెళ్తున్నాం అంటే గూగుల్లో ప్లేస్ చూసాను, వాళ్ళు విండ్షీల్డ్స్ రిపేర్ చేస్తూ ఉంటారు. సో విండ్షీల్డ్ లోపల నుంచి చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమైంది ఎలా క్రాక్ వచ్చింది అనేది. ఇప్పుడైతే మనం క్రాక్ ఎలా ఉందనేది కార్ లోపల నుంచి చూద్దాం. బయట నుంచి చూస్తే లాంగ్ డిస్టెన్స్ చూస్తే నీకైతే క్రాక్ కనిపించదు, కానీ నువ్వు చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే నీకైతే క్రాక్ కనిపించింది. అలాగే నువ్వైనా పోలరైజ్డ్ గ్లాసెస్తో చూస్తే ఇంకా క్లియర్గా కనిపించింది. ఫస్ట్ నేను నార్మల్గా చూపిస్తాను ఎంత పెద్ద క్రాక్ అనేది. సో మనం ఒకసారి కెమెరా రివర్స్ తిప్పంగానే మీరు చూడొచ్చు, సన్న లేయర్ ఆఫ్ ఇలా కనిపిస్తుంది కదా. సో ఇదంతా ఇక్కడ నుంచి అలా కిందకి వెళ్ళిపోయింది అనమాట. ఒకసారి మీకు పోలరైజ్డ్ గ్లాస్తో చూపిస్తాను. సో మన దగ్గర పోలరైజ్డ్ గ్లాస్ ఉన్నాయి. సో పోలరైజ్డ్ గ్లాసెస్తో కానీ మనం మనం కానీ చూస్తే మనకి ఇంకా క్లియర్గా కనిపించిద్ది అనమాట. సో నార్మల్గా మీకు క్రాక్ కనిపిస్తుంది కదా, సో నార్మల్ ఒకసారి మీరు పోలరైజ్డ్ లోపల నుంచి చూస్తే చూడొచ్చు, మీకు క్లియర్గా కనిపిస్తుంది మనకి క్రాక్ ఎక్కడ ఉంది అనేది. సో మనమైతే ఇప్పుడు పీటర్బో సిటీలో మనం ఒక గ్లాస్ రిపేర్ షాప్ దగ్గరికి వెళ్ళబోతున్నాం అనమాట. బేసికలీ నాకు ఏ షాప్లో రిపేర్ చేస్తారో పెద్దగా ఐడియా లేదు, కానీ నేను ఎప్పుడన్నా కానీ ఆ ల్యాండ్స్ డౌన్ స్ట్రీట్ ఉండిద్ది అనమాట. మా సిటీలో మొత్తం ఒకటే ఒక మాల్ ఉండిద్ది. సో ఆ మాల్ పార్కింగ్ లాట్లో ఒక చిన్న టెంట్ వేసుకుని విండ్షీల్డ్ రిపేర్స్ విండ్షీల్డ్ రిపేర్స్ అని చెప్పేసి ఒక పెద్ద బోర్డు పెట్టి ఉంటారు. సో నేనైతే ప్రజెంట్ అయితే ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నా. అంటే చూద్దాం, అడుగుదాం అసలు కోట్ ఎంత తీసుకుంటారో. నార్మల్గా ఇది బేసికల్లీ కార్స్ అన్నాక విండ్షీల్డ్ అనేది క్రాక్స్ వస్తూ ఉంటాయి. బేసికల్లీ నువ్వు ఎంత త్వరగా దాన్ని రిపేర్ చేస్తే నీకు అంత ఇంపాక్ట్ తక్కువ ఉండిద్ది అనమాట. అంటే చూడ్డానికి ఎలా ఉన్నా పర్లేదు కానీ మనకి ఎక్కువ క్రాక్ పడకూడదు అనమాట. ఇప్పుడు ఇప్పుడు చిన్న క్రాక్తో ఉంది కదా, లాస్ట్ టైం అయితే చిన్న డాట్ ఉంది. సో నేను ఏం చేస్తాను, ఈ డాట్స్ అని ఎలా క్రియేట్ అవుతాయంటే బేసికలీ ఫర్ ఎగ్జాంపుల్ మనం కానీ ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ స్పీడ్లో క్రూజ్ అవుతుంటే హైవేస్ మీద, సో మన ముందు ఫర్ ఎగ్జాంపుల్ కార్ వస్తుంది అనుకో, కార్ టైర్ చిన్న అంటే ఒక మైన్యూట్ సైజ్ ఒక చిన్న స్టోన్ కానీ ఆ కార్ని టైర్ లోపల నుంచి అలా బయటకు వస్తే ఆ కార్ కూడా హండ్రెడ్ స్పీడ్లో వెళ్తుంటుంది కదా. సో ఆ స్పీడ్ వచ్చి ఫోర్స్ వచ్చి తగిలేసరికి మన అది నువ్వు ఎంత ఎంత పెద్ద కారు ఉన్నా కానీ, నీకు ఎంత పెద్ద లారీ ఉన్నా కానీ ఆ ఫోర్స్కి వచ్చి నీకు విండో తగలంగానే ఆ విండ్షీల్డ్ కానీ చిప్స్ చిప్స్ తగిలి క్రాక్ వస్తాయి అనమాట. నువ్వు ఎంత ఫాస్ట్ రిపేర్ చేస్తే అంత బాగుంటుంది, లేకపోతే ఆ క్రాక్ పెరిగి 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 విండ్షీల్డ్ అంతా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. నువ్వు మొత్తం మార్పించుకోవాలి అప్పుడు. సో నార్మల్గా ఈ కార్కి మొత్తం విండ్షీల్డ్ మార్పించుకోవాలంటే నీకు కనీసం ఒక ఒక one and half lakh to two lakhs దాకా కాస్ట్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ ఎలా ఉండిద్ది అంటే బేసికల్లీ ఇప్పుడు నీకు దాని పార్ట్ కాస్ట్ వన్ ల్యాక్ అనుకో, నీకు లేబర్ కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు, కావాలని కార్ని త్రీ ఫోర్ డేస్ పెట్టుకొని the కార్తో ఇంకా చాలా పని ఉందని చెప్పేసి మన దగ్గర చా ఎక్కువ చేస్తారు. సో పార్ట్ కార్ కన్నా పార్ట్ కాస్ట్ కన్నా లేబర్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది అంటే మనం ఆ లేబర్ కాస్ట్ కట్ చేసుకోవాలంటే బేసికల్లీ మనం ఇలాంటి రిపేర్ ఎంత ఫాస్ట్ చేపిస్తే అంత బెటర్. నాకైతే ఒక ఐడియా లేదు ఎంత కోట్ వేస్తారో. నేనైతే ఒక hundred one fifty to two hundred dollars charge చేస్తారేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ విండ్షీల్డ్ రిపేర్కి నేను చాలా యూట్యూబ్ వీడియోస్ చూసాను అనమాట. నాకు ఇలా ఆటోమొబైల్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ క్రాక్ వచ్చింది కదా, దాన్ని చిన్న సుత్తితో కొట్టి వాళ్ళ దగ్గర ఒక మిషన్ ఉండిద్ది అనమాట. అంటే అదొక సక్కర్ లాగా ఉండిద్ది ఇలాగా. సో దాన్ని పెట్టి ఇంజక్షన్తో లిక్విడ్ వేస్తారు, అప్పుడు అదంతా క్లియర్ అయిపోయింది. సో నేను ఇప్పుడు చూసాను కదా, సో ఇప్పుడు రిపేర్ చేసిన తర్వాత అసలు ఎలా ఉండిద్ది, ఎలా రిపేర్ ఎలా అయిద్దో నాకైతే ఐడియా లేదు. సో నేను ఒకసారి ఎండ్ రిజల్ట్స్ చూపిస్తాను. మనకు కానీ బాగా నచ్చితే మా ఫ్రెండ్స్ కూడా ఒక త్రీ ఫోర్ మెంబర్స్ కార్స్కి అలాగే ఉన్నాయి. వాళ్ళైతే పెద్ద అస్సలు పట్టించుకోవట్లేదు, ఎందుకులే డబ్బులు బొక్క అని చెప్పేసి వాళ్ళు అసలు రిపేర్ చేయడం మానేశారు. నేనైతే చేపిద్దాం, ఎందుకు మళ్ళీ పెద్ద అయ్యకండి, ఎందుకంటే చిన్నదే కదా, తక్కువతో అయిపోతుంది, లేకపోతే మళ్ళీ మిర్రర్ అంతా మార్పించాల్సి వచ్చింది. అలాగే ఇంకో విషయం చెప్పాలి, బేసికల్లీ ఈ కెనడాలో కార్ ఫాస్ట్గా వెళ్తే మనకి చాలా ఫైన్స్ వస్తాయి అనమాట. అంటే మనకి మనకి స్పీడ్ లిమిట్స్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి. సో రీసెంట్గా ఏమైందంటే నేను ఒక ఇన్స్టాగ్రామ్ నాకు చాలా టికెట్స్ వచ్చినాయి బేసికల్లీ, నాకు కానీ మా ఫ్రెండ్స్కి కానీ, you name the ticket they have it అనమాట. అంటే ఎక్సెప్ట్ డ్రింక్ అండ్ డ్రైవ్ తప్ప ప్రతి ఒక్క టికెట్ వచ్చింది అనమాట. అంటే ఎలా అంటే మనం ఓవర్ స్పీడింగ్ వెళ్ళినా దాని టికెట్ వచ్చింది, రెడ్ లైట్ క్రాస్ చేస్తే దానికి టికెట్ వచ్చింది, ఓసారి ఫోన్ చూస్తూ నడిపితే దానికి కూడా టికెట్ వచ్చింది అనమాట. సో ఇవన్నీ ఏం చేశానంటే నేను అసలు ఒక ఐడియా రావాలి ఎలా ఉండిద్ది, ఎంత ఫైన్స్ వస్తాయని చెప్పేసి ఒక షార్ట్స్ రూపంలో ప్రతి ఒక్కదాన్ని ఒక షార్ట్ వీడియో కింద నేనైతే ప్లేస్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. అది చాలా ఫన్నీగా ఉంటాయి అనమాట. అంటే ఫన్నీ అంటే ఒకసారి రెండుసార్లు ఫైన్లు కడతాం కానీ అలా ఫైన్స్ వస్తూ వస్తూ ఉంటే నీకే అనిపించింది అనమాట, ఎందుకు ఇంత ఫైన్స్ కట్టడం అనవసరం అని చెప్పేసి చాలా పద్ధతిగా రూల్స్గా నడుపుతాను అనమాట. నేను కూడా చాలా పద్ధతిగా నడుపుతాను. సో రీసెంట్గా ఏమైందంటే నేను టొరంటో వెళ్ళాను. సో టొరంటోలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తున్నాను అనమాట. So time around something around one thirty two అయింది లేట్ నైట్. సో అక్కడి నుంచి మా సిటీకి one and half hour drive ఉండిద్ది అనమాట. నేనేం చేస్తాను నైటే కదా అని చెప్పేసి ఫిఫ్టీ స్పీడ్ రోడ్ ఉండిద్ది, అంటే రోడ్ చాలా బాగుండిద్ది. అంటే అది depending upon the busy, depending upon the curvatures వీళ్ళు స్పీడ్ లిమిట్ మెన్షన్ చేస్తారు. సో ఎంత పెద్ద సిటీ అయినా కానీ max speed limit inside the city fifty, అంటే ఫిఫ్టీ స్పీడ్ ఉండిద్ది. నువ్వు ఫిఫ్టీ ఫైవ్ వెళ్ళొచ్చు, కానీ మరీ ఎక్కువ వెళ్తే పోలీసు వాళ్ళు చాలా దాంకొని దాంకొని ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇండియాలో కాప్స్ ఉన్నారు అనుకో, నువ్వు వాళ్ళ ముందు వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ స్పీడ్కి వెళ్ళినా కానీ చూస్తారు, తిట్టుకుంటారు ఎప్పుడు పోతాడని చెప్పేసి. కానీ ఇక్కడ అలా ఉండదు అనమాట. ఒక్కసారి నువ్వు కొంచెం స్పీడ్ దాటి వెళ్ళావా ఫస్ట్ కెమెరాస్ నుంచి నీకు టికెట్లు వస్తాయి. కెమెరా మిస్ అయితే అడుగు అడుగున పోలీసు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి టార్గెట్స్ ఉంటాయి అనమాట. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు అంటే వాళ్ళు రూట్గా ఏం బిహేవ్ చేయరు. సో బేసికల్లీ దాంకొని ఉంటారు కార్లన్నీ. సో నైట్ టైం అయితే వాళ్ళని పట్టుకోవడం చాలా ఇంపాసిబుల్, ఎందుకంటే నీకు పగలంటే కార్లు కనిపిస్తాయి కాబట్టి ఒకరిని చూసి ఒకరు స్లో అయిపోతారు. అలాగే ఇక్కడ ఎవరు ఎవరన్నా ఒక ప్లేస్ దగ్గర నుంచి ఒక ప్లేస్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా గూగుల్ మ్యాప్సే వాడతారు. సో గూగుల్ మ్యాప్స్లో ఆప్షన్ ఉంటుంది, అంటే పోలీస్ కనపడంగానే నువ్వు పోలీస్ కనిపించాడని చెప్పేసి రిపోర్ట్ కొట్టచ్చు. నువ్వు రిపోర్ట్ కొట్టిన తర్వాత ఒక త్రీ ఫోర్ మెంబర్స్ కానీ సేమ్ రిపోర్ట్ కొడితే ఆ రిపోర్ట్ గూగుల్ మ్యాప్స్లో పబ్లిష్ అయిపోయింది. సో నీ గూగుల్ మ్యాప్స్లో వెళ్తుంటే నీకు ఒక వన్ కిలోమీటర్ ముందు నుంచి ఒక నోటిఫికేషన్ పాపప్ అయిపోయింది. ఎలా అంటే ఇక్కడ పోలీసులు ఉన్నారు within one kilometer drive safe అని చెప్పేసి. అలా చూడంగానే నువ్వు తప్పించుకుంటావు. కానీ నైట్ టైం ఏమైందంటే ట్రావెల్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఇలా దాంకొని ఉన్న కాప్స్ని మనం పట్టుకోవడం కష్టం. సో నేనేం చేస్తున్నాను, ఫిఫ్టీ రోడ్లో one twenty one twenty five వెళ్తాను, అంటే రోడ్ చాలా స్మూత్ ఉంటుంది. నేను నైట్ టైమ్స్ ఓన్లీ మాన్యువల్ నడుపుతాను, అంటే అంటే ఆటోమేటిక్ నుంచి ప్యాడల్ షిఫ్టర్స్తో డ్రైవ్ చేస్తాను అనమాట. So paddle shifters literally car fly అయ్యిద్ది అనమాట. అంటే one twenty is a decent speed. So when it comes to German cars ఏంటంటే బ్రేక్స్ చాలా పర్ఫెక్ట్గా మనం చూసుకోవాలి, ఎందుకంటే మనం బ్రేక్స్ని చాలా యాక్యురేట్గా ఆగిద్ది అనమాట కార్. సో నేను కొంచెం స్పీడ్ వెళ్ళినా కానీ విత్ ఇన్ సెకండ్స్లో బ్రేక్ వేయగలను. సో అందుకని నేను కొంచెం over the over the limit speed అప్పుడప్పుడు ఎవరు లేనప్పుడు వెళ్తుంటాను అనమాట, నేను ఒక్కనే ఉన్నప్పుడు. సో అలా ఏమైందంటే నేను ఫిఫ్టీ రోడ్లో వన్ ట్వంటీ వెళ్తున్నాను. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు క్రూజర్స్ అంటారు.
సో క్రూజర్స్ అంటే వీళ్ళు అమెరికన్ కార్స్ ఉంటాయి, డాడ్జ్ చార్జర్, డాడ్జ్ ఛాలెంజర్ అని చెప్పేసి. వీళ్ళు మోస్ట్లీ చార్జర్ వాడతారు, డ్యూరాంగో వాడతారు, అంటే ఎస్యూవి. సో వీళ్ళు ఏం చేస్తారు, దానికి మొత్తం అన్ని లైట్లు ఆపేస్తారు, పిచ్చి డార్క్లో ఉంటారు అనమాట. అంటే నీకు ఇంపాసిబుల్ వీళ్ళు కనపడడానికి అని చెప్పి. నేనేం చేశాను, ఫిఫ్టీ స్పీడ్లో one twenty four one twenty five వెళ్తూ ఒక్కసారికి నేను రైట్ సైడ్ చూడంగానే నాకు మరి ఏమైందంటే, ఈ పోలీస్ కార్లకి రేడియం స్టిక్కర్లు ఉంటాయి, మా లైట్ పడంగానే కనిపించింది. వాళ్ళు వాళ్ళు ఇలా ఎలా ఉండిద్ది అంటే, వాళ్ళ లోపల ఒక చిన్న ల్యాప్టాప్ సైజ్ సిస్టమ్ ఉండిద్ది అనమాట. సో ఆ సిస్టంలో నీకు స్పీడ్ డిస్ప్లే అవుతూ ఉండిద్ది, ఏ కార్ ఎంత స్పీడ్ వెళ్తుందని చెప్పేసి. ఒకసారి నీకు ఓవర్ the limit వెళ్తే ఆటోమేటిక్గా లాక్ అయిపోయింది అనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడం ninety nine point nine percent impossible. ఎందుకంటే వన్స్ నీ కార్ ఇలా పాస్ అయిందంటే నీ కార్ మీద లాక్ పడిద్ది అనమాట వాళ్ళ సిస్టంలో. సో నువ్వు వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని వెళ్ళిపోయినా వాళ్ళకి లొకేషన్ ట్రాక్ అవుతూ ఉండిద్ది అనమాట నీది. సో అందుకనే ఎక్కడున్నా కానీ నువ్వు మాత్రం తప్పించుకొని ట్రై చేసావంటే వాళ్ళ చుట్టుపక్కల పోలీసులు అందరికీ ఇంటిమే రేడియోలో ఇంటిమేషన్ ఇస్తారు. నువ్వు ఎక్కడున్నా within less than ten twenty మినిట్స్లో నీకు ఒక సిక్స్ టు సెవెన్ క్రూజర్స్ వచ్చేస్తాయి, అంటే సిక్స్ టు సెవెన్ కార్స్ వస్తాయి. నువ్వు తప్పించుకోవడం ఇంకా బేర్లీ ఇంపాసిబుల్ అనమాట. సో నేను బేసికలీ ఏం చేస్తాను, ఫిఫ్టీ స్పీడ్ వన్ ట్వంటీ వెళ్తున్నాను కదా, ఆ రేడియం స్టిక్కర్ కొనక్కనగానే విత్ విత్ ప్రెసిషన్ నేను ఒక్కసారిగా లా బ్రేక్స్ చేశాను. సో ఆ బ్రేక్స్ ఎలా అంటే ఫిఫ్టీ టు నేను బ్రేక్ వేయగానే వన్ ట్వంటీ కానీ ఒకసారిగా సెవెంటీ త్రీకి వచ్చి ఆగిపోయింది అనమాట. అంటే వాడు వాడిని దాటే టైంలో నేను సెవెంటీ త్రీ స్పీడ్లో ఉన్నాను. సో వాడు వెంటనే మా వెనక వచ్చేసాడు, అంటే వెనక లైట్లు వేసుకొని మా వెనక నీట్గా వచ్చేసాడు అనమాట. వచ్చేసి నాకు అర్థమైపోయింది, అంటే నాకు ఎగ్జాక్ట్గా తెలియదు అంటే వాడు వాడి దగ్గర ఏ స్పీడ్ లాక్ అయిందో అని చెప్పేసి. నేను నేనేమనుకున్నాను, కనీసం ఒక నైంటీ వన్ హండ్రెడ్ లాక్ అయి ఉండేది అనుకున్నాను. సో బేసికలీ నై హండ్రెడ్ లాక్ అయితే ఏమైందో నేను మాట్లాడతాను. సో ముందు నేను నా లక్ ఏంటంటే నా సెవెంటీ త్రీగా లాక్ అయింది. సో వెనకాలే లైట్లు వేసుకొచ్చాడు, పుల్ నన్ను పుల్ ఓవర్ చేస్తాడు. అంటే బేసికల్లీ మన వెనక వచ్చి లైట్లు ఆన్ చేస్తాడు, మన రోడ్లో ఒక సైడ్కి వచ్చామన్నమాట. ఎక్కడున్నా ఎక్కడున్నా సైడ్ ఆఫ్ the road ఇచ్చేయాలి. సో నైట్ కాబట్టి నేను వెంటనే ఒక సైడ్ సైడ్ తీసుకొని ఆ సైడ్ వచ్చేసాను. సో సైడ్ వచ్చేసిన తర్వాత ఏమైందంటే వచ్చాడు, వచ్చి do you know why pulled over అంటే ఎందుకు ఆపా నీకు తెలుసా అని అడిగాడు. నేను ఉండి no I have no idea అన్నాడు. వాడి you are going over speed అన్నాడు. నేను ఉండి I'm not going over speed, I'm just going sixty అన్నాను. వాడండి are really going sixty అన్నాడు. నేనంటే నిజంగానే సిక్స్టీ వెళ్ళాను అన్నాను. వాడండి no you clock at seventy అన్నాడు. నేనేమన్నా అంటే నైట్ టైం కదా నేను సిక్స్టీ అనుకున్నాను, సెవెంటీ వెళ్ళిపోయింది అన్నాను. వాడు మనల్ని ఏమన్నారు అంటే క్వశ్చన్ చేయరు బేసికల్లీ. అప్పుడు అప్పుడు వచ్చి why are you going over speed అని క్వశ్చన్ వేసాడు. నేనేమన్నాను, నాకు అర్జెంట్గా వాష్రూమ్ వస్తుంది, నేను అందుకనే వెళ్తున్నాను అన్నాడు. So why and there are many gas stations open right now అన్నాడు. నేను ఏమన్నా గ్యాస్ స్టేషన్స్ లేదు, నేను ఇంటికి వెళ్ళాలి, మా ఇల్లు చాలా దూరం ఇక్కడ నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్, అందుకే కొంచెం ఫాస్ట్ వెళ్తున్నా అంటే వాడు వెళ్ళాడు పేపర్స్ తీసుకుంటే నన్ను అడిగాడు వచ్చి నీ లైసెన్స్ అడుగుతాడు, ఇన్సూరెన్స్ అడుగుతాడు, డాక్యుమెంట్స్ అడుగుతాడు. అంటే మనం కార్ దొబ్బేసింది కాదు, మన సొంత డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఇన్సూరెన్స్ లేకపోతే హెఫ్టీ ఫైన్స్ ఉంటాయి మన మీద. సో అన్నీ తీసుకెళ్ళి వచ్చాడు. వచ్చి I know you are in rush అన్నాడు. అంటే చాలా కూల్గా మాట్లాడతారు, అంటే ఏంది నవ్వుతూ నవ్వుతూ నీకు ఫైన్లు వేస్తారు, నీ నీ మీద అసలు వాయిస్ అనేది రేస్ చేయరు, చాలా కూల్గా చాలా స్మూత్ వాయిస్తో హే లిజన్ బడి అని చెప్పాడు. నేను జస్ట్ వింటూ ఉన్నా. వాడు ఏం చెప్పానంటే, నీకు నేను ఎక్కువ వేయట్లేదు, జస్ట్ ఫిఫ్టీ రోడ్లో సిక్స్టీ త్రీ వెళ్తున్నా వెళ్తున్నావు అని చెప్పి రాస్తాను, ఎక్కువ రాయను, దానికి నువ్వు ఫైన్ కట్టేసుకో అని చెప్పేసి మనకి ఫైన్ కాగితం మీద ఇచ్చేసి వెళ్ళిపోయాడు. సో అలా అనమాట. జస్ట్ ఇమాజిన్ ఇప్పుడు నేను కానీ వన్ టెన్లో హండ్రెడ్లో క్లాక్ అయ్యానంటే బేసికల్లీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్పీడ్ లిమిట్ దగ్గర ఒక కార్ ఉంటే అబౌవ్ the fifty ఎంత వెళ్తున్నా కానీ దాన్ని స్టన్ డ్రైవింగ్ అంటారు. అంటే ఇప్పుడు నువ్వు ఫిఫ్టీ రోడ్లో హండ్రెడ్ వెళ్ళినా, హండ్రెడ్ రోడ్లో టూ హండ్రెడ్ వెళ్ళినా దాన్ని స్టన్ డ్రైవింగ్ కింద కన్సిడర్ చేస్తారు. సో స్టన్ డ్రైవింగ్ కింద ఏమో అప్పుడు ఏమైంది అంటే బేసికల్లీ నిన్ను నీ నీ కార్ థర్టీ డేస్ ఇంపౌండ్ చేస్తారు. ఇంపౌండ్ అంటే నీ కార్ని వాళ్ళు టో చేసుకొని వాళ్ళ లొకేషన్లో పెట్టుకుంటారు. సో దానికి ఏం చేయాలంటే టోయింగ్ ఫీజు ఉంటుంది. అంటే నీ కార్ని ఒక లారీలో ఎక్కిస్తారు కదా, సో ఆ లారీకి డబ్బులు పే చేయాలి నువ్వు. వాళ్ళు థర్టీ డేస్ ఒక ప్లేస్లో స్టోర్ చేస్తారు నీ కార్ని, ఒక లాట్లో, పార్కింగ్ లాట్ కానీ ఎక్కడైనా. సో ఆ లాట్కి per day sixty to hundred depending upon the busy area నీకు ఆ లాట్ ఫీజ్ పే చేయాలి. మొత్తం కలిపి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దా ఫైన్ పడింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ త్రీ థౌసండ్ అంటే నీ ఎన్ని డేస్ పెట్టుకుంటే డేకి సెవెంటీ ఎయిటీ లాగా ఛార్జ్ చేసుకుంటూ ఆ ఫైన్ కడతారు. నెక్స్ట్ నువ్వు కార్ థర్టీ డేస్ నీ లైసెన్స్ సస్పెండ్ చేస్తావు, అంటే థర్టీ డేస్ నువ్వు ఇంకా కార్ నడపలేవు, నీ కార్ లైసెన్స్ సస్పెండ్ అయిపోయింది అనమాట. అలాగే నువ్వు ఇంకా అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోవాలి. సో ఇలా జరిగిద్ది అనమాట. దాని తర్వాత ఏమైందంటే నీకు పెద్ద ఫైన్ ఇచ్చేసి నువ్వు ఇంకా ఫైట్ చేయమంటాడు బేసికల్లీ. అంటే నీకు త్రీ ఆప్షన్స్ ఇస్తారు బేసికల్లీ ఎప్పుడైనా ఫైన్ వస్తే. ఒకటి, నువ్వు ఫైన్ నిజం తప్పు ఒప్పుకొని ఫైన్ కట్టేసావంటే నీకు demerit points, licence cancellation, insurance hike, చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సెకండ్ ఆప్షన్ లాయర్ ద్వారా వెళ్తే ఇక్కడ చాలా మంది లాయర్స్ ఉంటారు, వాళ్ళు ఒక hundred to two hundred charge చేస్తారు. నీకు ఆ డిమెరిట్ పాయింట్స్ తొలగించేసి నీకు ఫైన్ తగ్గించడానికి ట్రై చేస్తారు అనమాట. సో బేసిక్గా లాయర్తో వెళ్తేనే బెస్ట్ ఆప్షన్. సో అలా చేయొచ్చు అనమాట. సో నేను అప్పటి నుంచి నేను ఎక్కువ ఓవర్ స్పీడింగ్ ఎక్కువ వెళ్ళను. సో బేసికల్లీ స్పీడ్ లిమిట్ ఎంత అయితే మెన్షన్ చేస్తారో నేను అంతే వెళ్తాను. సో మనమైతే ఆల్మోస్ట్ లాన్స్డౌన్ వచ్చేసాం. లాన్స్డౌన్ అంటే మా పీటర్బో సిటీలో వచ్చే మెయిన్ ఏరియాలా ఉండిద్ది అనమాట. అన్ని మెకానిక్ షాప్స్ కానీ రిపేర్ షాప్స్ కానీ ఇక్కడే ఉంటాయి, మాల్ కూడా ఇక్కడే ఉండిద్ది. మనం చాలాసార్లు మాల్కి వెళ్ళాం. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ మాల్ పార్క్లో చిన్న టెంట్ వేసి ఉంటారని చెప్పాను కదా. సో ఇప్పుడు ఆ టెంట్ దగ్గరికి వెళ్ళి మన కోట్ ఎంత అయింది, ఎంతసేపు పట్టిద్ది, రిజల్ట్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి మనం చూస్తాము. సో డైరెక్ట్గా మనం ఆల్మోస్ట్ పక్కనే ఉన్న ఒక హండ్రెడ్ మీటర్స్ ఆడికి వెళ్ళేసి మిగతా వీడియో కంటిన్యూ చేద్దాం. అయితే ఇప్పుడు మాల్ దగ్గరికి వచ్చాం. మీరు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, మనమైతే కార్ని అక్కడ వదిలేసి అక్కడ చిన్న టెంట్ ఉంది కదా, సో తను మొత్తం రిపేర్ అంతా చేస్తాడు. సో మనం మాన్యువల్గా ఇంట్లో చేసుకున్నామంటే మనకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ డాలర్స్లో అయిపోయింది అనమాట. అంటే మన కిట్ అంతా కొనుక్కొని కెనడియన్ టైర్లో చేసుకోవచ్చు. కాకపోతే మనం అంత ప్రొఫెషనల్ కాదు, సో వాళ్ళైతే ప్రొఫెషనల్ చేస్తారు. దాని మీద వన్ ఇయర్ ప్రొటెక్షన్ అయితే మనకు ఉండిద్ది గ్లాస్ మొత్తం మీద. సో ఇంకా వన్ ఇయర్లో మనకి ఎక్కడైనా గ్లాస్ క్రాక్ వచ్చినా మళ్ళీ ఏమైనా రిపేర్ వచ్చినా కానీ మనకి మొత్తం ఫ్రీగా చేస్తారు. ఒకసారి మీకు చూపిస్తాను అది ఎక్కడ ఉండిద్ది. ఇది మన లాన్స్డౌన్ మాల్ ఉండిద్ది కదా, సో లాన్స్డౌన్ మార్క్లో ఒక చిన్న పార్కింగ్ లాట్లో టెంట్లో ఉండిద్ది అనమాట. దాని పేరు డెకో. సో అక్కడైతే మన కార్ని లీవ్ చేసాం, మనం చూడొచ్చు వాళ్ళైతే రిపేర్ చేయడం స్టార్ట్ చేశారు. సో చేస్తా అంటే మాల్లోకి వెళ్ళి ఒక థర్టీ మినిట్స్ టైం పాస్ చేయమన్నాడు, ఎందుకంటే బయట temperature చాలా ఎక్కువ ఉంది కదా. సో మనమైతే మాల్లోకి వెళ్ళేసి వెంటనే బయటకు వచ్చాం థర్టీ మినిట్స్లో. కానీ మనమైతే ఇప్పుడు పీటర్ మాల్కి వచ్చాం అనమాట. మాల్కి వచ్చి ఖాళీగా ఏం చేస్తామని చెప్పేసి మనం ఒక బటర్ చికెన్ పుటిన్ ఆర్డర్ చేసాం. బేసికలీ ఇది కెనడాస్ ఒక నేషనల్ డిష్ అనమాట. సో ఎలా ఉంటుంది మీకు జస్ట్ క్లోజ్గా చూపిస్తాను. సో మీరు చూడొచ్చు దీని లోపల ఏమేమి మిక్స్ చేస్తారంటే బేసికల్లీ ఇదంతా చీజ్, లోపల పైన అంతా చికెన్ ఫ్రైస్ ఉంటుంది. సో మీరు చూడొచ్చు, ఎక్కడ చూసినా మొత్తం ముసలోళ్ళే ఉంటారు, ఎందుకంటే మా సిటీ మొత్తం ఒక ఓల్డ్ ఏజ్ సిటీ కాబట్టి ఉంటుంది. సో ఈ పుటిన్ తినేసి మనం అయితే రిపేర్ అయిపోయి అయిపోతే ఇంకా మనం బయటికి వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ అయిపోయింది. మనమైతే మాల్కి వచ్చాం కదా, మాల్కి వచ్చిన తర్వాత మాల్లో కాసేపు కూర్చొని పుటిన్ తిన్నాను. తినిన తర్వాత మన వర్క్ అయిపోయింది, వన్ అవర్ తర్వాత వర్క్ అయిపోయిందని మనకి మెసేజ్ వస్తే ఇంక మనం చూడ్డానికి వచ్చాం. ఒకసారి కార్ ఎక్కిన తర్వాత ఆ గ్లాస్ రిపేర్ ఇందాకైతే ఫస్ట్ వీడియో చూసాం కదా, మొత్తం అలా అయిపోయిందో లేదో చూసేసి దాని తర్వాత వీడియో ఎండ్ చేద్దాం. సో మనమైతే సక్సెస్ఫుల్ కార్ని పిక్ చేసుకున్నాం. ఒకసారి రిపేర్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో బేసికలీ మీరు చూడొచ్చు కదా, విండ్షీల్డ్ ఇక్కడ లైట్గా క్రాక్ కనిపిస్తుంది కదా. సో బేసికలీ ఎప్పుడైనా మనకి విండ్షీల్డ్ క్రాక్ అయితే ఏమైందంటే బేసికలీ అక్కడ ఎయిర్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. సో అది నీకు temperature ఎక్కువ ఉంది, అది ఎక్స్టెండ్ అవుతూ ఎక్స్టెండ్ అవుతూ పెద్దగా అయింది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే అక్కడ మనకి వీళ్ళు లిక్విడ్ ఫిల్ చేస్తారు. సో నెక్స్ట్ ఇంక ఫ్యూచర్లో మనకి ఆ గ్లాస్ అయితే మనకి పెద్దగా ఎక్స్పాండ్ అవ్వదు. కానీ మనం ప్రీమియం మెంబర్షిప్ తీసుకున్నాం కాబట్టి టూ థర్టీ డాలర్స్ ఛార్జ్ చేస్తారు. సో మనం ఎనీ టైం అన్ వన్ ఇయర్లో అన్లిమిటెడ్ టైమ్స్ వచ్చేసి మనం ఇంకా క్లీన్ చేసుకోవాలన్నా ట్రీట్మెంట్ చేసుకోవాలన్నా దాన్ని చేయించవచ్చు అనమాట. సో పర్లేదు, అంటే మరీ ఎక్స్టెండ్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి చేయించాను అనమాట. నార్మల్గా పాత కారు ఉంటే అసలు నేను అర్థం ఇరిగిపోయినా పెద్ద పట్టించుకోను. So that's about the video guys, see you guys in the next video. వాళ్ళు రిపేర్ ఎలా చేసామంటే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో బేసికల్లీ మనం చూసాం కదా, ఇక్కడ మనకి క్రాక్ వచ్చింది. సో మనకు తగిలిన చిప్ ఇక్కడ. సో ఇక్కడ లిక్విడ్ పోసి ఈ ఎడ్జ్లో ఒక హోల్, ఈ ఎడ్జ్లో ఒక హోల్, ఇక్కడ ఒక హోల్ డ్రిల్ చేసి ఈ మధ్యలో క్రాక్ అండ్ ప్లేస్ మొత్తాన్ని లిక్విడ్తో ఫిల్ చేస్తారనమాట. సో ఇందులో ఏమైందంటే మనకి ఇది ఇంకా ఇలా ఎక్స్టెండ్ అవ్వకుండా ఉంటుంది, అంటే ఇక్కడ ఆగిపోయింది. సో మనకి ఇంకా ఫ్యూచర్లో గ్లాస్ అంతా పగలకుండా ఉంటుంది అనమాట. ఈ చిన్న దానికోసం వాళ్ళు టూ థర్టీ డాలర్స్ ఛార్జ్ చేస్తారు. సో ఈ టూ థర్టీ డాలర్స్ ఏంటంటే మనకి నేను ప్రీమియం మెంబర్షిప్ తీసుకున్నా కాబట్టి టూ థర్టీ, లేకపోతే మనకి వన్ సిక్స్టీలో అయిపోయేది అనమాట. సో ప్రీమియం అంటే ఏంటంటే నువ్వు వన్ ఇయర్లో ఎన్నిసార్లు వచ్చి ఇలా లిక్విడ్ ఫిల్ చేసుకోవచ్చు, ఎక్కడైనా క్రాక్ వచ్చినా కానీ నీకు మొత్తం ఫ్రీగా చేస్తారనమాట. సో రిస్క్ ఎందుకని చెప్పేసి నేను ఫ్రీగా తీసుకున్నాను. టూ టూ త్రీ మంత్స్కి ఒకసారి అన్న ఉంటే మాత్రం మనం ఎలా రిపేర్ చేసుకోవచ్చు. So that's about the video guys, see you guys in the next video.